Hi viewers, welcome to Dastagiri Den channel. మన ఛానల్ ద్వారా ఇప్పటి వరకు చాలా ప్రాపర్టీస్ సేల్ చేయడం అనేది అది జెన్యున్గా అండి. డైరెక్ట్ ఓనర్తోనే మనకు <clears throat> meeting జరిపించి క్లోజ్ చేయడం జరుగుతుంది. ఇంకా ఈరోజు వచ్చేసి మీకోసం ఇంకొక కొత్త హౌస్ తీసుకొచ్చాను. 2 సెంట్లలో. చాలామంది తక్కువ 1.5 2 సెంట్స్లలో హౌస్ కావాలన్నారు. వాళ్ళకు కరెక్ట్ సూటబుల్ అవుతుందండి. మంచి ఫేస్, ఉత్తరం ఫేస్ హౌస్ ఇది. మీకు double bedroom, hall, kitchen with attached bathrooms. మీకు వాటర్ కనెక్షన్ వచ్చేసి ట్యాప్ వాటర్ కానీ కనెక్షన్ ఉంది. ఇది వచ్చేసి మీకు హాల్కి సంబంధించి చూడండి. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, ప్రతిదీ గమనించండి, ఏమేమి ఉంది అనేది మీరు ప్రతిదీ గమనించండి. మీరు డైరెక్ట్ హౌస్ చూసినట్లే ఉంటుంది. ఇంకా ఈ వీడియో ఫుల్ వీడియో చూస్తే చాలు, మీరు డైరెక్ట్ చూసినట్లే ఉంటుంది. ఇదంతా కిచెన్కి సంబంధించి రూము. ఇది కిచెన్ రూము. ఇది దేవుడు, మనకు దేవుడు పెట్టుకోవడానికి కానీ పక్కన ఇచ్చారు చూడండి, చిన్న చిన్న రూము మాదిరి. ఒకసారి మార్బుల్స్, టైల్స్, పైన సీలింగు వల్ల ప్రతిదీ మీరు ఒక్కసారి క్లియర్గా చూడండి, మీకు అర్థమవుతుంది. ఈ హౌసు ఒకవేళ నచ్చింది అనుకుంటే కనుక ఒకసారి నాకు కాల్ చేయండి, మీకు క్లియర్గా విజువల్గా చూపించడం జరుగుతుంది. ఇంకా దీనికి సంబంధించి విత్ అటాచ్డ్ బాత్రూము, బెడ్రూము. ఈ బెడ్రూమ్కి సంబంధించి అటాచ్ బాత్రూము. ఫ్రెండ్స్, చాలా వరకు నా పాత కస్టమర్స్కి అయితే తెలుసు మనం జెన్యున్గా సేల్ చేయడం జరుగుతుందని. కొత్తగా ఎవరైనా చూస్తుంటే కనుక నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి ప్రాపర్టీస్ మీకు ఫ్యూచర్లో ఉపయోగపడతాయి అనుకుంటే కనుక నేను ప్రతిదీ అప్లోడ్ చేస్తుంటాను అనమాట. ఆ అప్లోడ్ చేస్తుంటే మీకు కంపల్సరీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇలాంటి ప్రాపర్టీస్ మీకు కానీ లేదా మీ ఫ్రెండ్స్ కానీ మీ రిలేటివ్స్ కానీ ఎవరికన్నా కానీ అవసరం రావచ్చండి. అప్పుడు నా ఛానల్ని సెర్చ్ చేసే చాలు, మీకు నా ప్రాపర్టీస్ అన్నీ విజువల్ కనపడతాయి. అదేవిధంగా ఎవరైనా కానీ లో బడ్జెట్, నేను చాలా వరకు లో బడ్జెట్ వాళ్ళ కోసమే నేను సెర్చ్ చేయడం జరుగుతుంటుంది. అంటే బిలో 50, 40, 30 అలా చూపించడం జరుగుతుంది. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే నేను ఒకసారి కన్సల్ట్ కావాల్సిందిగా కోరుచున్నాను. ఎందుకంటే మనం చాలా వరకు మధ్యతరగతి వాళ్ళ కోసమే మనం సెర్చ్ చేయడం జరుగుతుంది. అంటే హైలీ రేంజ్ అని కాదు, అలానే కాదు, చాలా వరకు నాకు కస్టమర్స్ అంతా మధ్యతరగతి పీపుల్సే ఉన్నారనమాట. హై రేంజ్ వాళ్ళు ఉన్నారు, బట్ మనకు అవి చాలా తక్కువ రేంజ్లో మనకు సేల్ అవుతాయి. కాబట్టి మనకు తగ్గట్టుగా నే ఫాలో అవుతాము. ఇది ఈ వీడియో చూడండి, లాస్ట్ వరకు చూడండి. ఇది ఎవరికైనా హౌస్ కావాలనుకుంటే కన్నా నా నంబర్కు కాల్ చేయవలసి కోరుతున్నాను. 2 సెంట్స్లో ఉంటుంది. ఓనర్ ప్రైస్ వచ్చేసి 56 లక్షలు చెప్తున్నారు. ప్రైస్ నెగోషియేషన్ ఉంటుంది. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీస్ కావాలనుకుంటే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ ప్రాపర్టీ ఎవరైనా ఇమీడియట్గా చూడాలనుకుంటే చూడండి, ఎందుకంటే ఈ హౌస్ అయితే ఎక్కువ రోజులు ఉండదు. ఎందుకంటే మంచి లొకేషన్లో ఉందండి, పీస్ఫుల్ ఏరియా. ముందరగానే 30 అడుగుల రోడ్డు ఉంది. మనకు మెయిన్ రోడ్ నుంచి జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ లోపే వస్తుంది. డైరెక్ట్ లైనే ఉంటుందన్నమాట. మనకు ఒక్కసారి హౌస్ కావాలి అనుకున్న వాళ్ళు వెళ్ళి చూడవలసిందిగా కోరుచున్నాను. అదేవిధంగా ఈ వీడియోను మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను మరొకసారి. Thank you.